నమః, శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ శివాయ గురువే నమః. ఓం శ్రీ మణికంఠ స్వామిని నమః. స్వామియే శరణమయ్యప్ప. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. ప్రధానంగా మీకంతా కూడా ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే అయ్యప్ప స్వామి యొక్క దీక్షా విధానం అంతా కూడా నియమ నిబంధనలు అంతా కూడా ఏ రకంగా పాటించాలి, దీక్ష విషయాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఎవరైతే గనక స్వాములు ఈ యొక్క భక్తి క్షేత్రంగా మండల దీక్ష అంతా కూడా చేస్తున్నారో ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. స్వామి శరణ దోషం అంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క మీ విధి విధానంలో ప్రతి ఒక్క ఉద్యోగం చేసే వాళ్ళు ఉద్యోగ కార్యక్రమాలు చేసుకుంటూ ఈ నియమ నిబంధనలు పాటించాలి. నల్లటి వస్త్రాన్ని ధరించడం, ఈ యొక్క శీతల స్నానం అంటే ప్రాతకాలంలో లేవాలి. ప్రధానంగా ప్రాతకాలంలో లేచి ఈ యొక్క చన్నీళ్ళ స్నానం చేయడం కానీ, మీ ఆరోగ్య స్థితిని బట్టి మీ యొక్క స్నానం కానీ పూజా విధానం అనేది ఉండాలి. శరీరం సహకరిస్తేనే కదా అందరికి కూడా ఈ యొక్క నియమాలు అనేది పాటించగలరు. ప్రధానంగా శీతల స్నానం చేయడం అనేది ప్రధానమైన నియమం. తర్వాత శరణఘోష ప్రతినిత్యం చెప్పుకోవాలి. శరణఘోష స్వామియే శరణమయ్యప్ప, శరణఘోష అనేది జపం ప్రతినిత్యం కూడా చేసుకోవడం, మరియు అన్నదానం భిక్ష అనేది చేసుకోవాలి. భిక్ష సమయానికి చేయడం కానీ ప్రతినిత్యం కూడా ఈ యొక్క ప్రాతకాల పూజ షోడశోపచారతోటి గణపతి పూజ, గణపతి అష్టోత్తరము, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరము, అయ్యప్ప స్వామి అష్టోత్తర నామాలతో ఈ యొక్క పీఠం పెట్టుకున్న దగ్గర మీరంతా కూడా స్వాములంతా కూడా ఈ యొక్క ముక్త కంఠంతో శరణఘోషంతో నామస్మరణతోటి పూజ వంటి కార్యక్రమాలు చేసుకోవడం, హారతి తీసుకున్న తర్వాత భోజనం చేయడం అనేది శ్రేయదాయకంగా ఉంటుంది. ప్రాతకాల పూజ, మధ్యకాలంలో దీపారాధన చేసుకోవడం, భిక్షకి వెళ్ళినప్పుడు భిక్ష దగ్గర కూడా శరణఘోషం చెప్పుకొని స్వామికి నివేదన చేసుకుని భిక్షని ఆచరించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది. ఈ యొక్క నియమాలంతా కూడా నల్లటి వస్త్రాన్ని ధరించాలి అని చెప్పేసి అంటారు. శని దోష నివారణ కలుగుతుంది. ప్రధానంగా నల్లటి వస్త్రం అనేది ప్రధానంగా చూసుకుంటే శని దోష నివారణ అనేది కాదు, కర్మ దోషాన్ని నుంచి బయటపడుతుంది, కర్మశేషాన్ని నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. మనకి 18 సోపానాల పీఠంగా ఉంటాయన్నమాట. ఆ 18 సోపానాలకంతా కూడా అధిష్టాన దేవతలు ఉంటారన్నమాట. ఈ యొక్క అధిష్టాన దేవతల యొక్క ఆశీర్వాదం కూడా ఈ యొక్క నల్లటి వస్త్రాన్ని ధరించడం వల్ల లభిస్తుంది. శనీశ్వర దోష నివారణ కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. ఈ యొక్క అయ్యప్ప స్వామి చరిత్రని పారాయణం చేసుకోవడం, శరణ దోషం చెప్పుకోవడం ప్రతినిత్యం కూడా, మరియు రాత్రి వేళల్లో సాయంకాలం వేళల్లో అంతా కూడా ఈ యొక్క స్వామివారికి శయన హారతి ఇచ్చుకోవడం అనేది మంచిగా జరుగుతుంది. ప్రధానంగా అందరూ కూడా శనదోషం చెప్పుకున్న తర్వాత రాత్రి వేళల్లో కూడా సకాలంలో భోజనం చేయడం, అల్పాహారాన్ని స్వీకరించడం, రాత్రి వేళలో అల్పాహారాన్ని స్వీకరించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, కష్టాల నుంచి బయటపడతారు, ఆర్థికంగా మంచి ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా భక్తి శ్రద్ధ అనేది ప్రధానంగా ఉంటుంది. అంటే ఎటువంటి భక్తి ఉండాలంటే త్రికరణ శుద్ధిగా, ప్రతినిత్యం కూడా త్రికరణ శుద్ధిగా మీకంతా కూడా భక్తి విశ్వాసాలు అనేది కేంద్రంగా చెప్పుకోవాలి. అన్నీ నువ్వే అయ్యప్ప, నిన్నే నమ్మి మేమంతా కూడా ఈ యొక్క యాత్ర మొదలుపెట్టాము. మా యొక్క ఈ యొక్క యాత్ర అంతా కూడా సఫలీకృతమయ్యే విధంగా మీరంతా కూడా ఆశీర్వదించాలి అని చెప్పేసి ఈ యొక్క దీక్ష అంతా కూడా పరిపూర్ణంగా పూర్ణత్వము పొందాలి అని చెప్పేసి మణికంఠ స్వామికి అంతా కూడా శరఘోష చెప్పుకుంటూ ఈ యొక్క యాత్రనంతా కూడా మొదలు పెట్టాలి. ప్రధానంగా మండల దీక్ష అంటే 41 రోజులు అనుకుంటారు, 48 రోజులు చేస్తారు, కొంతమంది 54 రోజులు చేస్తారు. మరియు వాళ్ళ శక్తి కొలది ఈ యొక్క దీక్షనంతా కూడా వాళ్ళు చేసుకునే విధానం బట్టి ఉంటుందన్నమాట. గురుస్వామి యొక్క ఆజ్ఞ మేరకు, గురుస్వామి యొక్క ఆదేశం మేరకు మాత్రమే మీరంతా కూడా మీ దీక్షనంతా కూడా చేయాల్సి ఉంటుంది. గురుస్వామి యొక్క ఆదేశాల మేరకు మాత్రమే మీరంతా కూడా నడుచుకోవాలి, భక్తిగా శ్రద్ధగా చేయాలి. ప్రధానంగా ఎవరైతే కనుక చిన్నపిల్లలు చేస్తున్నారో వాళ్ళ యొక్క నిత్యం వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితిని బట్టి వాళ్ళకంతా కూడా నియమ నిబంధనలు అనేది ఉంటాయి. ప్రధానంగా అందరూ కూడా ఈ నియమాలు పాటించడం వల్ల శ్రేయోదాయకంగా ఉంటుంది, రాజయోగం సిద్ధిస్తుంది. అయ్యప్ప స్వామి అనుగ్రహం వల్ల బ్రహ్మచర్యం నియమంగా ఉంటుంది. ప్రధానంగా బ్రహ్మచర్యం ప్రథమ నియమం. ఎప్పుడైనా కానీ బ్రహ్మచర్యంగా ఉంటే కనుక ఇంద్రియ నిగ్రహాలు లభిస్తూ ఉంటాయి. తద్వారా ఆత్మశుద్ధిగా ఉంటుంది, షట్చక్రాలన్నీ కూడా తేజోవంతంగా ఉంటాయి. మీకంతా కూడా దైవ యొక్క కృప అంతా కూడా సంపూర్ణంగా లభించడానికి, జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పోయి పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడానికి దేహం అంతా కూడా ఆత్మశుద్ధిగా ఉంటుంది, పరిపూర్ణత్వం పొందుతుంది, దైవికమైన శక్తి అంతా కూడా ఆహ్వానించి ఉంటుంది. తద్వారా మీకంతా కూడా పుణ్య కార్యక్రమాల మీద మనసు లగ్నం అవుతుంది. అన్నదానం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తద్వారా దుష్కర్మ నివారణ అవుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. అయ్యప్ప స్వామి అనుగ్రహం అంతా కూడా మీకంతా కూడా మోక్ష ప్రాప్తికంతా కూడా మార్గం అంతా సుగమవడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా ఎవరైతే మండల దీక్ష నియమ నిబంధనలతోటి బ్రహ్మచర్యంతో, కఠోరమైన బ్రహ్మచర్యంతో ఆచరిస్తూ ఉంటారు, ఈ యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క గణపతి హోమాన్ని చేసుకొని ఇరుముడు కట్టుకునేటప్పుడు గాని, మీరు ఎప్పుడైనా అవకాశం ఉంటే దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయించడం గాని చేస్తుంటే కనుక గణపతి హోమం చేసుకోవడం వల్ల అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రతినిత్యం కూడా హారతి తీసుకోవడం గాని చేస్తూ ఉంటే కనుక మీకు కార్యసిద్ధి కలుగుతుంది. ఈ యొక్క నియమ నిబంధనలు పాటించాలి తప్పకుండా. అందరూ కూడా బ్రహ్మచర్యాన్ని పాటించాలి, భిక్షనంతా కూడా సకాలంలో తీసుకోవాలి, ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయాలి. పుణ్య కార్యక్రమాలు, యజ్ఞ హోమాది కార్యక్రమాలు, అభిషేకాలు కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహం అంతా కూడా సిద్ధిస్తుంది. సమయ పాలన చేసుకోవాలి. ప్రధానంగా ఏ సమయంలో మీరు పూజ చేస్తున్నారు మళ్ళీ పొద్దున్నే అదే సమయంలో చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రాతకాల పూజ, మరియు సాయంకాల వేళ పూజ, రాత్రి వేళలో అంతా కూడా శయనహారతి ఇచ్చుకోవడం స్వామివారికి అంతా కూడా రాజయోగ కారణమవుతుంది. మీకంతా కూడా స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. ప్రధానంగా భక్తిని శుద్ధ విశ్వాసంతో ప్రధానంగా త్రికరణ శుద్ధిగా మీరంతా కూడా స్వామివారిని నమ్మి శరణఘోషం చెప్పుకుంటూ ఈ యొక్క జపాన్ని ఆచరించడం, రుద్రాక్షమాల గాని స్ఫటికమాల గాని తీసుకొనేసి స్వామివారి నామస్మరణ చేసుకోవడం, ఓం స్వామియే శరణమయ్యప్ప అనే నామాన్ని ప్రతినిత్యం కూడా మణికంఠ స్వామికి ప్రీతికరంగా, అయ్యప్ప స్వామికి ప్రీతికరంగా జపాన్ని ఆచరించడం వల్ల మెడిటేషన్ లాంటి దాంట్లో ధ్యానంలో అంతా కూడా స్వామివారిని అంతా మీరు ధ్యానించడం వల్ల ప్రతినిత్యం కూడా మీరు ఈ మెడిటేషన్ లో లాగా కూర్చొనేసి మీరంతా కూడా ఒక అరగంట సేపు కానీ 40 నిమిషాల పాటు కానీ 15 నిమిషాలైనా కానీ స్వామివారి నామస్మరణ అంతా కూడా మానసికంగా మీరంతా కూడా జపాన్ని ఆచరించడం వల్ల ఈ యొక్క దీక్ష అంతా కూడా పరిపూర్ణత్వం పొందుతుంది, సంపూర్ణంగా సిద్ధి కలుగుతుంది. మీకంతా కూడా స్వామివారి దయ అంతా కూడా లభిస్తుంది. మీకంతా కూడా మీకు దగ్గరలో ఉండే శివాలయంలో కానీ, గణపతి దేవాలయంలో కానీ, అయ్యప్ప స్వామి దేవాలయంలో కానీ ప్రతినిత్యం కూడా ఈ యొక్క అష్టోత్తర నామాలతో కానీ ప్రతినిత్యం కూడా స్వామివారి ప్రీతికరంగా అభిషేక హోమాది కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది, అష్టేష్ ప్రాప్తి కలుగుతుంది. తల్లి తండ్రినంతా కూడా దైవంగా భావించి మీరంతా కూడా వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతినిత్యం కూడా తల్లి తండ్రి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం, మీరంతా కూడా భిక్ష చేసేటప్పుడు కూడా ప్రతినిత్యం కూడా అందరినీ పలికేటప్పుడు కూడా స్త్రీలను అయితే మాత అని చెప్పేసి, పురుషులను అయితే స్వామి అని చెప్పేసి అని స్మరించడం వల్ల ఆ జపం అనేది అవుతుంది. అందరినీ కూడా గౌరవించే పద్ధతిగా ఉంటుంది. తద్వారా నియమ నిబంధనలు పాటించండి. త్రికరణ శుద్ధిగా ఈ యొక్క స్వామివారి దీక్ష పాటించిన వాళ్ళకి అయ్యప్ప అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది. మరియు దీక్ష అంతా కూడా అయిపోయే కాలంలో అంతా కూడా చూసుకొని దీక్ష ఇరుముడితోటి ఇరుముడి అంతా కూడా తీసుకొని గురుస్వామి యొక్క ఈ యొక్క ఆశీర్వాదంతో మీరంతా కూడా అయ్యప్ప స్వామి ఆశీర్వాదంతో గురుస్వామి యొక్క సహాయార్థంగా సముఖంగా అందరూ కూడా వెళ్ళి ఈ యొక్క దీక్ష అంతా కూడా మీరు స్వామివారి యొక్క దర్శనం చేసుకున్న తర్వాత మీరంతా కూడా మణికంఠ స్వామి యొక్క దర్శనం చేసుకున్న తర్వాత ఎరుమేలి ఎక్కిన తర్వాత ఈ యొక్క దర్శనం అంతా కూడా అవుతుంది. తద్వారా ఎవరైతే కనుక మణికంఠ స్వామి యొక్క దర్శనం చేసుకుంటారో ఈ యొక్క పండల రాజ్యం యొక్క చరిత్ర కానీ, అయ్యప్ప స్వామి యొక్క చరిత్ర కానీ ప్రతినిత్యం కూడా ప్రవచనం లాగా వింటూ ఉండడం, చరిత్రనంతా కూడా మనకి దొరుకుతుంటాయి, పుస్తకాలన్నీ కూడా చదువుకోవడం, ప్రతినిత్యం కూడా స్వామి యొక్క చరిత్ర అంతా కూడా ఏ రకంగా ఉంది, స్వామి ఏ రకంగా అందరినీ అనుగ్రహిస్తాడు, భక్తవత్సలుడైన అయ్యప్ప స్వామి అంతా కూడా అందరినీ శీఘ్రంగా వరాలిచ్చే దేవుడుగా ఉంటారు. శీఘ్రంగా ఎవరైతే గనక శరణు అయ్యప్ప అని చెప్పేసి శరణు దోషతో భక్తిగా శ్రద్ధగా చేసుకుంటుంటారో వాళ్ళ కోరిన కోరికలన్నీ కూడా ధర్మ పరిపాలనైన ధర్మబద్ధమైన కోరికలైతే కనుక తక్షణమే తీరుతాయి, తొందరగా తీరడానికి ఆస్కారం ఉంటుంది. మీరంతా కూడా భక్తిగా, శ్రద్ధగా, విశ్వాసాలతోటి, ఈ నియమ నిబంధనలతోటి, త్రికరణ శుద్ధిగా, ఈ యొక్క కఠోరమైన బ్రహ్మదీక్షతోటి, కఠోరమైన బ్రహ్మచర్యంతో ఈ యొక్క వ్రత విధానం ఆచరించడం అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః. స్వామియే శరణమయ్యప్ప.